హాయ్ అండి, రాజ్మాతో పప్పు చేసుకుందాం మనం. చాలా బాగుంటుంది. హై ప్రోటీన్ పప్పు అని కూడా అనొచ్చు. మనకి రాజ్మా ఒక గుప్పిడి తీసుకుంటే మటన్ 1 కిలో తిన్నట్టేనండి, అంత ప్రోటీన్ ఉంటుంది. మనం ములంకాడలు చక్కగా నార తీసి సైడ్ పెట్టుకోవాలి. మిక్సీ జార్లో అల్లం వెల్లుల్లి రాజ్మా నైట్ అంతా నానబెట్టుకునేది ఓ 2 సార్లు కడిగేసుకోవాలి. ఒక టమాటో, కొన్ని మామిడికాయ ఎండబెట్టిన ముక్కలు వేసుకుంటున్నాను. మీకు ఎండబెట్టిన మామిడికాయ ముక్కలు లేకపోతే ఇంకా 2 టమాటాలు ఎక్స్ట్రా వేసుకోండి, లేదంటే చింతపండు గుజ్జు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ రుబ్బిందంతా కూడా కుక్కర్లో వేసుకోవాలి. మీరు పులుపు చూసుకుంటూ వాటర్ అనేది యాడ్ చేసుకోండి. పులుపు కొంతమందికి చప్పగా ఉంటే నచ్చదు కదా, అందుకని కొద్దిగా నోట్లో పెడితే చాలా పుల్లగా ఉంది. నేను ఎండబెట్టుకున్న మామిడికాయ ముక్కలు చాలా పులుపు అండి, అందుకనే ఇంకో గ్లాసుడు వాటర్ యాడ్ చేశాను. ములంకాడలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, పసుపు, కారము, కొద్దిగా రాళ్ళు ఉప్పు వేసుకుంటున్నాను. అంతేనండి. మనం స్టవ్ పైన పెట్టుకొని హైలో పెట్టేసి ఒక కేజీ వస్తే సరిపోతుంది. పప్పు ఇలా మెత్తగా రుబ్బాం కదా, మాడిపోతుందేమో అడుగంటిపోతుందేమో అనే అస్సలు అపోహ అవసరం లేదండి. చక్కగా ఉడికిపోతుంది, అడుగు అనేది అస్సలు అంటదు, చక్కగా ఉడుకుతుంది. మనకి రాజ్మాలో చాలా ప్రోటీన్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి మటన్ తినని వాళ్ళు, నాన్ వెజ్ తినని వాళ్ళు ఎక్కువగా ఇది ఎక్కువగా ఉడికించుకొని తినడం కానీ, లేదంటే ఏదైనా కర్రీస్లో యాడ్ చేసుకొని తినడం కానీ చేసినట్లయితే మనకి అన్ని ప్రోటీన్లు కూడా బాడీకి సరిపోతాయండి. చాలా మంచిగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒక కేజీ వచ్చాక కిందకి దించేసుకొని కుక్కర్లో గాలంతా వెళ్ళాక ఓపెన్ చేస్తే మనకి పోపు అయితే లోపు వేసుకుందాము. ఒక కళాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని మెంతులు, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, కొద్దిగా వాము, ఎల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు, ఇంగువ, అంతేనండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. కాస్త చిక్కగా అనిపిస్తుంది కానీ మనకి ఎంత చల్లగైనా ఇప్పుడు ఎలా తీసుకుంటామో రాజ్మా అదే పలచగా ఉంటుందండి. మరి గాలికి మళ్ళీ గట్టగా అయిపోద్దేమో అనే డౌటే అవసరం లేదు. నేను ఇలా చేశాను కదా, ములంకాడలు కూడా చక్కగా ఉడికిపోయాయి. రాజ్మా అనేది మనకి పెసరపప్పులకు కానీ లేదంటే కందిపప్పులకు కానీ గట్టిపడదు. మనం ఇప్పుడు ఎలా వండామో ఇక నైట్ వరకు ఉంచినా సరే ఈ పప్పు ఇలాగే ఉంటుంది, చిక్కబడకుండా. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. చపాతీతో కూడా పెట్టుకోవచ్చు చక్కగా. చూసారు కదా, ములంకాడలు కూడా చక్కగా ఉడికిపోయాయి. ఒక కేజీ వచ్చాక కింద దించి చల్లగైన తర్వాత పోపులో వేసుకోండి. వావ్, టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఎవరికైనా నచ్చితే ట్రై చేయండి.